ఇది చూసారా, గోదావరి అనుకున్నారు, గోదావరి కాదు, మా దువ్వ వయ్యేరండి. మొత్తం నిన్న నేను చూసేసరికి గోదావరి లాగా ఉందన్నమాట. మధ్యలో ఈ చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇటు సైడ్ అయితే చెట్లు గట్రా ఏం లేవు కాబట్టి సేమ్ గోదావరి లాగానే ఉంది. ఏంటంటే అంతకు ముందు నాలుగు రోజులు వర్షానికి మొత్తం పొంగిపోయింది. వంతెనకి ఒక ఇంచు టూ ఇంచెస్ గ్యాప్ ఉంటుంది అంతే మ్యాక్సిమం, అంతలా పొంగిందనమాట. ఇప్పుడు మాత్రం ఒక మూడు అడుగులు అలాగా, మూడు అడుగులు కానీ రెండు అడుగులు కానీ అంతే అంతే తగ్గింది. నైట్ నైట్ కొంచెం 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 తగ్గిపోతుంది. తగ్గడం వస్తే లాగేద్దన్నమాట మొత్తం, అప్పుడు నార్మల్ అయిపోద్ది. నిన్న మేము వెళ్ళేసరికైతే అలా గోదావరి లాగే ఉందన్నమాట. నైట్ కూడా సౌండ్లు ఎలా వస్తున్నాయంటే భలేగా గోదావరికి కానీ సముద్రం కానీ వెళ్ళినప్పుడు వాటర్ సౌండ్లు వస్తాయి చూసారా, ఒకసారి అలా వస్తున్నాయి, భలే అనిపించింది. కానీ తర్వాత ఇలా ఉండదు, ఫుల్గా ఉంటుంది. ఈ వంతెన కూడా పాతబడిపోయింది కదా, అందుకనేసి మొన్నటి వరకు ఎవరిని వెళ్ళనివ్వలేదు అనమాట నేను వీడియో తీసేదానికి. ఈ ఈ నిన్న నిన్నటి నుంచే వదులుతున్నారన్నమాట జనాల్ని, లేదంటే వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే వంతెన చూసారా చివరన ఖాళీ ఉంది కదా, అదేంటనుకుంటున్నారు, పడిపోయిందన్నమాట వంతెన. అలాగే పడిపోతుందని చెప్పి వెళ్ళనివ్వట్లేదు, భయం వేసి. అండ్ ఏంటంటే ఎప్పుడుదో కదా ఇది పాత వంతెన కదా, పడిపోతుంది ఒక పక్క నుంచి. ఈ వర్షాలకి ఈ పక్కన రాడ్లు ఉంటాయి కదా పట్టుకోవడానికి, అవి పడిపోయినాయి అంట. ఇకపోతే రోడ్లు గట్రా అయితే మొత్తం వాటర్ వచ్చేసి బంద బంద అయిపోయిందండి. కాకపోతే నిన్న ఒకరోజు కొంచెం బాగానే ఎండ కాసింది కదా, ఆ ఎండ దెబ్బకి బాగానే ఉంది. ఇది చూసారా, నా వీడియోస్ టీవీలో పెట్టుకొని చూసాను అనమాట నిన్న సాయంత్రం. నేను ఎప్పటికైనా ఇలా చూడాలని అనుకున్నాను. నా నిన్న నేను వెళ్ళిన వాళ్ళ ఇంటిలో అయితే టీవీ ఉందని చెప్పి ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. అలా చూస్తుంటే భలే అనిపించింది. కానీ నన్ను ఫేమస్ చేయండి అబ్బా మీరందరూ, నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసినందుకు అందరికీ thank you, ధన్యవాదములు.